అందరికీ నమస్తే. మనం చిన్నప్పటి నుంచి పెద్దలు చెప్తున్న పురాణ గాథలు వింటూ పెరిగాం. రామాయణం, మహాభారతం, భాగవతం, శివపురాణం, దేవి భాగవతం ఇవన్నీ మనకు తెలిసిన పేర్లే. కానీ ఈ రోజుల్లో చాలా మంది యువత ఇవి పాతకాలపు కథలే కదా అని వినడం వల్ల ఏమి లాభం అని అడుగుతున్నారు. ఈ వీడియోలో మనం తెలుసుకుందాం అసలు పురాణ గాథలు ఎందుకు వినాలి, ఇవి మన జీవితానికి ఎలా ఉపయోగపడతాయి అనే అటువంటి విషయాల గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. పురాణాలు అంటే కేవలం దేవతల కథలు కాదు. అవి మన సంస్కృతి, మన విలువలు, మన జీవన విధానాన్ని ప్రతిబింబించే అద్భుతమైన గ్రంథాలు. ఒక్కో గాథలో ఒక గొప్ప సందేశం ఉంటుంది. ఉదాహరణకి రామాయణంలో రాముడు తన ధర్మాన్ని ఎలా పాటించాడో మనం చూస్తాం. మహాభారతంలో ధర్మం, కర్మ, భక్తి, మానవ సంబంధాల మధ్య జరిగే సంక్లిష్టతను మనం అర్థం చేసుకోవచ్చు. పురాణ గాథలు మనకు నైతిక విలువలు నేర్పుతాయి. నిజాయితీ, ధైర్యం, క్షమ, సేవాభావం వంటి విలువలు మన జీవితాన్ని నిర్మించడంలో కీలక పాత్ర పోషిస్తాయి. ఇవి మనలో మంచి మనిషిగా మారే బీజాలు వేస్తాయి. పురాణాలు మనకు జీవిత పాఠాలు నేర్పుతాయి. ఉదాహరణకు మహాభారతంలో కర్ణుని జీవితం మనకు చెప్తుంది, ఎంత ప్రతిభ ఉన్నా సరే సరైన దారిలో నడవకపోతే అది మన జీవితాన్ని ఎలా ప్రభావితం చేస్తుందో మనం చూసాం. అలాగే ద్రౌపది అవమానాన్ని ఎదుర్కొన్నప్పుడు ఆమె చూపిన ధైర్యం, భక్తి మనకు ప్రేరణగా నిలుస్తుంది. పురాణ గాథలు మన భారతీయ సంస్కృతికి మూల స్తంభాలు. ఇవి మన భాష, మన నాట్యం, సంగీతం, కళలు అన్నింటికీ ప్రేరణగా నిలిచాయి. మనం ఈ గాథలను వినడం ద్వారా మన మూలాలను గుర్తు చేసుకోవచ్చు, మన పూర్వీకుల జీవన విధానాన్ని అర్థం చేసుకోవచ్చు. పురాణాలు మన బుద్ధిని పదును పెట్టే కథలు. ఇవి కేవలం భక్తి కథలు కాదు. ఇందులో తత్వచింతన, తర్కం, మానవ సంబంధాల లోతైన విశ్లేషణ ఉంటుంది. ఉదాహరణకి భగవద్గీతలో కృష్ణుడు చెప్పిన ఒక్కో మాట ఒక్కో జీవన సూత్రం. ఇవి మనకు జీవితంలో ఎదురయ్యే సమస్యలకు పరిష్కార మార్గాలు చూపుతాయి. పురాణ గాథలు మన భావోద్వేగాలను సమతుల్యం చేస్తాయి. మనం బాధలో ఉన్నప్పుడు, గందరగోళంలో ఉన్నప్పుడు ఈ కథలు మనకు ఓదార్పు ఇస్తాయి. దేవతలు కూడా కష్టాలు ఎదుర్కొన్నారని తెలుసుకుంటే మనకు ధైర్యం వస్తుంది. ఒక ముఖ్యమైన విషయం, పురాణ గాథలు మన భాషా నైపుణ్యాన్ని పెంచుతాయి. మనం తెలుగు పురాణాలు చదవడం వల్ల మన భాషపై ప్రేమ పెరుగుతుంది, మనం మాట్లాడే విధానం మెరుగవుతుంది, మన సంస్కృతిని మనం మరింతగా అర్థం చేసుకోవచ్చు. ఈ కథలు మన కుటుంబ బంధాలను బలపరుస్తాయి. ఒకే కుటుంబం కలిసి పురాణ గాథలు వినడం వల్ల పెద్దలతో చిన్నల మధ్య అనుబంధం పెరుగుతుంది. ఇది మన కుటుంబ సంస్కృతిని బలోపేతం చేస్తుంది. ఇంకా పురాణ గాథలు మన యొక్క ఆత్మవిశ్వాసాన్ని పెంచుతాయి. మనం చిన్న వయసులో వినే కథలు మన మనసులో ఒక బలమైన ముద్ర వేస్తాయి. మనం ఎదిగిన తర్వాత కూడా ఆ విలువలు మన నిర్ణయాల్లో, మన ప్రవర్తనల్లో కనిపిస్తాయి. చివరగా మన పురాణాలు జ్ఞానాన్ని విస్తరించేవి. ఇవి మనకు భగవంతుని గురించి, సృష్టి గురించి, జీవితం గురించి లోతైన అర్థాన్ని ఇస్తాయి. ఇవి మన ఆత్మను పరిపక్వం చేస్తాయి. మనం మన జీవిత ప్రయాణాన్ని అర్థం చేసుకోవడానికి, దానిని స్థారకంగా మార్చుకోవడానికి పురాణాలు ఒక మార్గదర్శకంగా ఉంటాయి. ఇప్పుడు మీరే చెప్పండి, పురాణ గాథలు వినడం వల్ల లాభం ఉందా లేదా? ఇవి మన జీవితానికి అవసరమా కాదా? మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో చెప్పండి. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.